Hi hello friends, welcome back to our channel. Anamika పిల్లల కేర్టేకర్గా ఇంటికి వచ్చి అరుంధతి వస్తువులు ఒక్కొక్కటిగా టచ్ చేస్తూ ఉంటుంది కదా. చివరాఖరుకు అస్థికలను కూడా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. మరి ఇందులో భాగంగానే ఇంట్లోకి ఒంటరిగా వచ్చిన అనామిక పూర్తిగా అరుంధతిలా మారి తన కుటుంబాన్ని కాపాడుకొని మనోహరికి ముచ్చెమటలు పట్టించబోతుందా లేదా, అనామిక పూర్తిగా అరుంధతిలా మారిందా లేదా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పిల్లలందరూ కూడా కలిసి మనోహరి గారు తిను మా ఫ్రెండ్ అనామిక గారు, తిను ఈ రోజు నుంచి మా కొత్త కేర్ టేకర్ అని చెప్పేసి షేక్ హ్యాండ్ ఇచ్చి పరిచయం చేస్తారు. ఇక ఒక్కొక్కటిగా మనోహరికి స్వామీజీ చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఈ ఇంటికి శరీరంలోకి ప్రవేశించి అరుంధతి ఆత్మ రాబోతుంది. తన వస్తువులను ఒక్కొక్కటిగా ముట్టుకున్నట్లు అయితే తను శరీరంలో కాకుండా ఆత్మలాగా మారి అరుంధతిలాగా పూర్తి జ్ఞాపకాలు, గత జన్మ జ్ఞాపకాలు అన్నీ తెచ్చుకుంటుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న మాటని మనోహరి ఒకటికి 10 సార్లు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అయితే అనామిక ఇంట్లోకి ఎంట్రీ అయినప్పటి నుంచి కూడా తనకు ఏదో తెలియని ఏవో గుర్తుకు వస్తున్నట్టుగానే కొద్ది కొద్దిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక పిల్లలు నిన్ను చూస్తుంటుంటే అచ్చం మా అమ్మలానే అనిపిస్తుంది, ఏరా అవును కదా అని అంటూ ఉంటే, అవును నాకు మీ స్మైల్ బాగా నచ్చింది అనామిక గారు, మీరు స్మైల్ చేస్తుంటే అచ్చం మా అమ్మ చేసినట్టే అనిపిస్తుంది అని చెప్పేసేసి అమ్ము అంటూ ఉంటే పక్కన ఉన్న ఆకాష్ అయితే ఐస్ అయితే అచ్చం కళ్ళు మా అమ్మలానే ఉన్నాయి అని అంటూ ఉంటారు. అవునా, నన్ను ఇంతదాకా మీ అమ్మతోనే పోలుస్తున్నారు, మరి మీ అమ్మ ఫోటో నాకు ఒకసారి చూపిస్తారా అని అనామిక అనటంతో రండి అనామిక గారు చూపిస్తాం అని పిల్లలు చెయ్యి పట్టుకుని మరి రూమ్లోకి అయితే తీసుకుని వస్తారు. ఇక అనామిక రూమ్ అంతా పిచ్చి చూపులు చూస్తూ ఉండగా అరుంధతి ఫోటో అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా అరుంధతి ఫోటోను చూసి అమాంతం చూస్తూ అలానే ఉండిపోతుంది. పిల్లలు చెప్పిన మాట నిజమే, తినను చూస్తుంటే నాకు కూడా ఏదో తెలియని ఆనందం కలుగుతుంది, ఏదో సంబంధం ఉన్నట్టుగానే నాకు అనిపిస్తుంది అని అనుకుంటూ పక్కనే ఉన్న ఇక అస్థికలు ఉంటాయి కదా, వాటిని టచ్ చేయటం కోసం అనామిక అస్థికను టచ్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి అమ్మో అమ్మో అమ్మో, అది వాడే వస్తువులు చిన్న చిన్నవి వాడితేనే పూర్తిగా అరుంధతిలా మారిపోతుంది, గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చేస్తాయి అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు గనక ఈ అస్థికలు టచ్ చేస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక్కడ అనామిక అస్థికలను పట్టుకోబోతూ ఉండగా ఒక్కసారిగా ఆ అనామిక అనామిక అని చెప్పేసి అంటూ ఉండగా ఒక్కసారిగా ఏమైంది మనోహరి గారు అని అంటూ ఉంటే, ఇవి అమరికి చాలా చాలా ప్రెస్టేజ్, ఎందుకంటే వీటిని ఎప్పుడు పడితే అప్పుడు టచ్ చేయకూడదు, అమరికి అస్సలు ఇష్టం ఉండదు, కాబట్టి ఆ అస్థికలను ముట్టుకోకుండా ఉండటమే నువ్వు చాలా వరకు మంచిది అని అనగానే, అవునా ఓకే పిల్లలు వాళ్ళ అమ్మ ఫోటోని తీసుకొని చూపిస్తానంటే వచ్చాను అని చెప్పేసేసి అనటంతో ఇక అందరూ కూడా కలిసి హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే నిర్మలమ్మ, అమ్మ అనామిక, ఇక నుంచి ఈ ఇల్లు నీదే అనుకో అమ్మా, ఎందుకంటే మా పిల్లల్ని తీర్చిదిద్దడానికి వచ్చావు, ఇదే మా ఇల్లు, పిల్లలు స్టడీ ఏమో పైన జరుగుతూ ఉంటుంది, ఈ ఇల్లు ఈ వాతావరణం నీకు నచ్చిందా అమ్మా అని అనగానే చాలా బాగా నచ్చిందంటే, ఎందుకో తెలీదు ఈ ఉద్యోగం రాకముందంత వరకు నా మనసులో ఏవేవో ఆలోచనలు, ఏవేవో భయాలు, కానీ మీ ఇంట్లోకి అడుగుపెట్టిన తర్వాత నా మనసుకు చాలా ప్రశాంతంగా, నెమ్మదంగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని అనగానే ఇక సదాశివం కూడా ఇక మీ ఇద్దరిని చూస్తుంటుంటే అక్కా చెల్లెల్లాగా అనిపించారు, అక్కా చెల్లెళ్ళే కలిసి శివాలయంలో పూజ చేస్తున్నట్టుగా కళ్యాణం చేస్తున్నట్టుగా అనిపించింది అని చెప్పేసి అనగానే నాకు కూడా మిస్సమ్మను చూస్తుంటుంటే అలానే అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, సరే అయితే పిల్లలు ఇక్కడితో మాటలు చాలు, ఇప్పుడు ఎవరెవరు ఏ సబ్జెక్ట్లో క్లవర్గా ఉన్నారో, ఎవరెవరు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో మనం పైకెళ్ళి డిస్కషన్ చేసుకుందాం అని అంటూ ఉంటే ఇక అబ్బో ఇక అన్ని సబ్జెక్టులో వీక్ అయిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని అమ్ము అంటూ ఉంటే ఇక అంజలి కోపంతో రగిలిపోతూ గబగబా పైకైతే వెళ్ళిపోతుంది. ఇక అంజలి వెనుక నవ్వుకుంటూ వీళ్ళందరూ వెళ్ళిపోతారు. అవును, అక్కా చెల్లెళ్ళు అంటే గుర్తుకు వచ్చింది, పక్కింటక్క అస్సలు కనిపించటం లేదేంటి, పక్కింటక్క ఊరు వెళ్తే నాతో ఊరు వెళ్ళానని చెప్తుంది కదా, ఎందుకు చెప్పలేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల పిల్లలు పైకి వెళ్ళంగానే ఈ పిల్లలు ఈ రూమ్కి లాక్ చేసి వెళ్ళలేదు అని చెప్పేసేసి మిస్ అమ్మ రూమ్కి లాక్ చేద్దామని గదిలో దగ్గరికైతే వెళ్తూ ఉంటుంది. గదిలోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అక్కడ ఉన్న లోపల ఉన్న అరుంధతి ఫోటోను చూసి మిస్ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కన్నీళ్లు పెట్టుకుంటుంది, ఎంతగానో బాధపడుతుంది. గదిలోకి వెళ్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటుండటంతో అదే సమయంలో అమర్ లోపలికైతే వస్తాడు. మిస్సమ్మ ఏమైంది, ఇప్పటిదాకా యాక్టివ్గా బాగానే ఉన్నావు కదా, ఇప్పుడేంటి ఆ కళ్ళమట కన్నీళ్లు అని అంటూ ఉంటే, ఇంతకాలం తర్వాత ఈ ఇంటికి వచ్చి ఇంతకాలమైన తర్వాత నేను అరుంధతి అక్క ఫోటోని చూశాను అని చెప్పటంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంటే మిస్సమ్మ అది అది అని అంటూ ఉంటే నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమయ్యింది, ఆరు అక్కే అరుంధతి అక్క అని నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. ఆ వాటి గురించి నేను ఆలోచించటం లేదు. మీరందరూ అరుంధతి అక్క చనిపోయింది అనుకున్నారు, మరి చనిపోయిన అరుంధతి అక్క నిన్నటిదాకా నాతో ఎలా మాట్లాడిందో నాకు అర్థం కావటం లేదండి అని అంటూ ఉంటే, మిస్సమ్మ ఆరు నీతో మాట్లాడడం ఏంటి అని అంటూ ఉంటే, అవునండి నేను ప్రతిరోజు కూడా పక్కింటక్క పక్కింటక్క అని అంటూ ఉంటాను కదా, ఆ పక్కింటక్క ఎవరో కాదండి ఆరు అక్కే. ఆరు అక్కే ప్రతిరోజు ఇంట్లో జరిగిన విషయాలన్నింటినీ గురించి డిస్కషన్ చేస్తూ ఉండేది. పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఇంట్లో ఉన్న అత్తయ్యని మావయ్యని ఎలా చూసుకోవాలి, మీకు ఏది ఇష్టం ఏది ఇష్టం లేదు, ఈ రకంగా ప్రతిదీ కూడా పక్కింటక్కలా ఉండి నాతో ఇంతవరకు ఈ ఇంటిలో నడిపించింది ఆరు అక్కేనండి. నేను అవన్నీ తలుచుకుంటుంటే ఆరు అక్క నా ఒక్కదానికి ఇంతకాలం ఎందుకు కనిపించింది, 2 రోజుల నుంచి ఎందుకు కనిపించుకోకుండా పోయింది, తలుచుకుంటుంటేనే నాకు చాలా బాధగా ఉందండి అని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. ఇక వెంటనే అమర్, మీది రక్త సంబంధం కదా బాగి, అందుకోసమే తను నీ రక్తం పంచుకున్న అక్క కదా, దేవుడు ఆ వరం ఇచ్చి ఉండుంటాడు. ఇక చెల్లెల జీవితం కాపాడడం కోసం, ఈ ఇంటిని తీర్చిదిద్దడం కోసం చెల్లెలుగా అక్క నీకు కనిపిస్తూ వచ్చింది. నువ్వు మీ అక్కని చూడాలి, మీ అక్కని చూడాలి అని సంకల్పం చేసుకున్నావు కదా, అందుకోసమే ఆ దేవుడు నీకు ఆరు ఆత్మను నీకు మాత్రమే కనిపించేటట్టు చేసి ఉండుంటాడు అని మనసులో అనుకుంటూ ఉంటాడు అమర్. ఇక వెంటనే మిస్సమ్మ, మనం స్వామీజీ గారిని కలుద్దాం, స్వామీజీ గారికి ఇదంతా చెప్దాం, నువ్వన్నీ వీటిని ఆలోచించొద్దు, పిల్లల గురించి మాత్రమే ఆలోచించు అని అనగానే, సరేనండి అలానే నేను కిందకి వెళ్ళి పని చేసుకుంటాను అని చెప్పేసి మిస్సమ్మ కిందకైతే వచ్చేస్తుంది. మరోపక్క మనోహరి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. నాకు తెలియకోకుండా ఈ అనామిక ఏం వస్తువులు పట్టుకుంటుందో ఏంటో దేవుడా అని చెప్పేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతకాలం ఆత్మ ఎక్కడుందా అని భయపడేదాన్ని, ఇప్పుడు నా పక్కనే పెట్టుకొని ఎప్పుడు అరుంధతిలా మారిపోతుందో తెలియక ముచ్చెమటలు పట్టిపోతున్నాయి. ఏంటి నాకు చచ్చి చంపేసిన తర్వాత కూడా ఈ అరుంధతి నన్ను ఏ రోజు మనశ్శాంతిగా బ్రతకనివ్వకోకుండా చేస్తుంది అని చెప్పేసి మన మనోహరి అయితే అనుకుంటూ ఉంటుంది. పైలోకంలో ఉన్న గుప్తా గారు ఈ బాలిక తన కుటుంబాన్ని తన పిల్లల్ని కంటికి రెప్పలా కాచుకోవటానికి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనోహరి నిజస్వరూపం తెలుసుకోవటానికి, తన చెల్లెల్ని తన భర్తని ఒకటి చేయటం కోసం ఒక శరీరంలోకి ప్రవేశించాలి అని కోరుకుంది. అటులనే ఈ బాలిక శరీరంలోకి ప్రవేశించినది. మరి ఈ బాలికకు గత జన్మ జ్ఞాపకాలు ఏలన గుర్తుకు వస్తాయి, ఎప్పుడు గుర్తుకు వస్తాయి? అనామిక అలా ఉంటే తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటుంది? నాకు ఇవేమీ అర్థం కావటం లేదే. ఇవన్నీ అర్థం కావాలి అంటే మాయా పెట్టికను తెరవాల్సిందే అని చెప్పేసి పైలోకంలో ఉన్న గుప్తా గారు మాయా పెట్టికనైతే ఓపెన్ చేస్తారు. మాయా పెట్టెను ఓపెన్ చేసి గుప్తా గారు, ఓహో దీనికి ఇటులను కలిపితిరా అని చెప్పేసి మాయా పెట్టికలో అరుంధతి అనామిక ఎప్పుడు అరుంధతిలా పూర్తిగా మారబోతుందో అవన్నీ తెలుసుకొని చిత్రగుప్తుడు గారు వేచి చూసేదను, అది ఎప్పుడు వచ్చునో అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు. మరోపక్క మన మిస్సమ్మ మన అనామిక పిల్లల కేర్ టేకర్గా మంచిగా చూసుకుంటూ ఉంటుంది కదా, పిల్లల్ని స్కూల్ దాకా కూడా నేనే డ్రాప్ చేస్తాను అని కూడా చెప్తూ ఉంటుంది. రాథోడ్తో పాటు పిల్లల స్కూల్ దాకా కూడా వెళ్తూ వస్తూ ఉంటుంది. అలా వెళ్ళి వస్తున్న సమయంలో ఒక సోది ఆవిడైతే కనిపిస్తుంది. నీకు ఏవేవో కలలు కనిపిస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏవేవో ఆలోచనలు ఏవేవో కలలు వస్తున్నాయి అని అనగానే, అవును నాకేదో తెలియటం లేదు, ఇదివరకలా లేదు, కొత్త కొత్త కలలు కనిపిస్తున్నాయి, ఏదో నేను చెయ్యాలని అనిపిస్తుంది, నా మనసు నా మెదడు ఏవేవో చూపిస్తుంది అని చెప్పేసేసి అని అంటూ ఉంటే, వాటన్నిటికీ నీకు సమాధానం దొరకాలి అంటే రాబోయే పౌర్ణమి రోజు పరమశివుడికి నువ్వు అభిషేకం చెయ్యాలి. ఆ అభిషేక జలాన్ని నువ్వు తీర్థంగా స్వీకరించాలి. ఉపవాసంతో పూజ చేసి ఆ శివుడికి అభిషేకించిన అభిషేక జలాన్ని పౌర్ణమి రోజు సాయంత్రం పరమతీర్థంగా ప్రసాదంతో ఉపవాసం ఉండి సాయంత్రం పూజ చేసి ఆ అభిషేకం జలాన్ని నువ్వు తీసుకొని ఉంటే ఆ కలలు ఎందుకు వస్తున్నాయి, నువ్వు ఎందుకు ఆ ఇంటికి వచ్చావు, నీకెందుకు ఆ ఇంటికి ఏం సంబంధం ఉంది, ఇటువంటివన్నిటికీ నీకు సమాధానం దొరుకుతుంది అని చెప్పటంతో ఇక వెంటనే మన అనామిక తప్పకుండా చేస్తాను, తప్పకుండా పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి శివుడికి అభిషేకం చేసి దాన్ని తీర్థంగా ప్రసాదిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ మనోహరికి స్వామీజీ ఫోన్ చేసి రాబోయే పౌర్ణమి రోజు ఇక ఆ అనామికకు పూర్తి శక్తులు వస్తాయి. ఆ అనామిక గనక పరమశివుణ్ణి పూజిస్తే పరమశివుడు ఈ జన్మ వృత్తాంతంలో పూర్వజన్మ వృత్తాంతమంతా తెలిసేటట్టు తనకి వరాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ వరం ఇవ్వకుండా ఉండాలి అంటే పౌర్ణమి రోజు ఆ బాలిక ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపవాసం ఉండకూడదు, పూజ కూడా చేయకూడదు అని చెప్పేసేసి స్వామీజీ అయితే మనోహరికి చెప్తారు. ఇక మనోహరి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజని అభిషేకాన్ని చెయ్యనివ్వను అని చెప్పేసేసి కంకణమైతే కట్టుకుంటుంది. కానీ మన అనామిక చాలా సంకల్పంతో, దృఢమైన సంకల్పంతో ఉదయం నుంచి ఉపవాసం ఉండి మనోహరి ఎన్ని కుట్రలు చేస్తున్నా వాటిలో దేనికి లొంగకుండా ఉపవాసం ఉండి పౌర్ణమి రోజు మంచి చందమామ చల్లని వెన్నెలలో పరమశివుడికి అభిషేకించి ఆ అభిషేక జలాన్ని అయితే తాగుతుంది. అభిషేకం జలాన్ని తాగిన తర్వాత తన శరీరం వేరు అయిపోయినా ఆత్మ ఒకటి ఉంటుంది కదా, ఆ ఆత్మ శరీరంలోకి ఇమిడిపోయి ఆ తర్వాత తను అనామిక కాదు అరుంధతి అన్న విషయం అయితే తెలుస్తుంది. తన శరీరం తన ఆత్మ తన నుంచి ఎప్పుడో దూరం అయిపోయింది. కానీ ఈ ఇంటికి రావడానికి గల కారణం తనలో ఉన్నది అరుంధతి. అంతేకాదు ఈ ఇంటిలో ఉన్న వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలనుకుంటుంది మనోహరి. ఈ మనోహరి కుట్రలను మోసాలను బయటపెట్టడం కోసమే నేను ఈ ఇంటికి అనామికలాగా వచ్చాను అని చెప్పేసేసి తనని అరుంధతిని ఎలా అయితే లారీ యాక్సిడెంట్ చేయించి మనోహరి ప్రాణాలు తీసిందో, ఆ తర్వాత ఇంట్లో ఏమేం జరిగాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అనామికకు అన్నీ గుర్తుకు వచ్చి పూర్తి అరుంధతిలా అయితే పౌర్ణమి రోజు అభిషేకం చేసిన తర్వాత మారుతుంది. మరి ఆ తర్వాత మన మనోహరికి తను అరుంధతిలానే కంటిన్యూ అయ్యి అనామికలాగా నటిస్తూ ఏ రకంగా మనోహరికి నరకం స్పెల్లింగ్ రాయించబోతుంది మన ఆరు. అంతేకాకుండా మన మిస్సమ్మని తన భర్తని ఏ రకంగా ఒకటి చేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, మరెంతో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.